ఫోటోలు సరిగా రాలేదా?
రోలుగుంట మండలం నుంచి నా విజయం కోసం కృషి చేసినటువంటి, ముఖ్యంగా ఇవాళ మరి మీరు కూటమి అభ్యర్థి కదండి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి నాయకులకి మీరు కృతజ్ఞతలు చెప్తారంటే ఈ వేదిక ద్వారా నేను తెలుగుదేశం పార్టీ మండల సమావేశం కూడా పెట్టడానికి కారణం నా మాటల్లో నేను చెప్తానండి. ముందుగా నేను పోటీ చేసింది తెలుగుదేశం పార్టీ తరఫున. మీరందరూ సైకిల్ గుర్తు కొట్టేసి నన్ను శాసనసభ్యుడిగా గెలిపించినందుకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మనకి సహకరించినటువంటి కూటమి ధర్మంగా మనకు సహకరించినటువంటి జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ, ఆ పార్టీ కార్యకర్తలకి నాయకులకి కూటమిలో ఉన్న ప్రతి గ్రామంలో కూడా మన సహకరించి వారు మన విజయానికి కృషి చేసిన మన మిశ్రమ ప్రభుత్వంలో అది వేరు. అలాంటిది మనం ఇరవై తొమ్మిది వేల మెజార్టీతో రాజుగారు ఓడిపోయారు. ఎక్కువ ఓట్ల మెజార్టీతో ఓడిపోయినటువంటి అభ్యర్థిగా రాజుగారు చరిత్రలో ఉండిపోతారు. ఎక్కువ ఓట్ల మెజార్టీతో గెలిచిన వ్యక్తిగా ధర్మశ్రీ గారి చరిత్రలో ఉండిపోతారు అన్నప్పుడు కూడా నాకు బాధ అనిపించలేదు, నాకు ఆనందం అనిపించింది అని అంటే అది అబద్ధం. బాధ అనిపించిందంటే ఎవరికైనా నేను తప్పు చేశానా, ఎవరిదైనా రూపాయి ఆశించానా, ఎక్కడ లంచం తీసుకున్నానా, అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదా, సంక్షేమ కార్యక్రమాలు చేయలేదా? నా బాధని అర్థం చేసుకున్న మన కుటుంబ సభ్యులందరి కష్టం ఫలితంగా, భగవంతుడి ఆశీస్సుల ఫలితంగా మళ్ళీ నియోజకవర్గ చరిత్రలో ఎక్కువ మెజార్టీతో గెలిచిన వ్యక్తిగా నలభై మూడు వేల ఓట్ల మెజార్టీతో చోడవరం నియోజకవర్గంలో ఎప్పుడు ఎవరు గెలని మెజార్టీతో గెలిచారంటే దానికి మీ అందరి యొక్క సహకారం, కృషి, మీ అందరూ కష్టపడడం వల్ల మీరందరూ కనిపిస్తే అడిగేవాడిని, మీ ఊరు ఎలాగా మెజార్టీ వస్తారా రాదా, మీ మండలం మెజార్టీ వస్తుందా రాదా అని. ఓ రోజు ఎందుకంటే కౌంటింగ్, పోలింగ్కి కౌంటింగ్కి టైం ఉంది కదా, ఇలా రోజు మాట్లాడుతుంటే రా మన రావికమతం మండల పార్టీ అధ్యక్షులు కొండాడి గారికి కోపం వచ్చింది. వచ్చి ఆయన ఓ రోజు అన్నాడు, ఎందుకంటే మీరు అలా మమ్మల్ని తినేస్తున్నారు రోజును, ఖచ్చితంగా నాలుగు నేను తిరిగాను, నాలుగు మండలాలు మెజార్టీ వస్తాయి, అన్ని పంచాయతీలు మెజార్టీ వస్తాయి, మీరు ఎమ్మెల్యే అవుతారు, అసలు మీకు ఎంత మెజార్టీ కావాలి, మీరు ఎందుకు అలా రోజు మమ్మల్ని తినేస్తున్నారని చెప్పానంటే నేను నా మనసులో కూడా చెప్పాను, పోనీ నువ్వు అన్నట్టుగా గెలిస్తే ఏదో పోనీ ఎంత మెజార్టీ అవ్వచ్చు, గెలుపు గెలిపే గెలిచి నేను శాసనసభ్యుడిని ప్రభుత్వం వస్తే మనం అనుకున్న పనులన్నీ పూర్తి అవ్వాలన్న కోరికే తప్ప నాయుడు వేరే కోరిక లేదురా. కానీ నువ్వు అన్నావు కదా ఎంత మెజార్టీ వస్తే మీకు సంతోషం ఆనందం అనిపిస్తుంది అంటే నేను చెప్పిన వేళ రానున్న పంచాయతీ ఎన్నికల్లో, ఎంపీటీసీ ఎన్నికల్లో పోటీ